హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరు జిల్లాలోని అనుమర్లపూడి అనే గ్రామానికి అయితే వచ్చేసాను. యాజ్ యూజువల్గా ఇక్కడ మీరు చూస్తున్నారు అంతా మొక్కలు అయితే ఉన్నాయి కదా. సో నేను నర్సరీలో ఉన్నానన్నమాట. ఒక 5 ఇయర్స్ నుంచి ఇక్కడైతే నర్సరీ రన్ చేస్తున్నారు. సో ఈ నర్సరీని ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్న ఓనర్ గారు అయితే మనతో ఉన్నారు. సో ఆయనతో అడిగి మాట్లాడదాము, మరిన్ని విషయాలు అయితే నర్సరీ గురించి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో అసలు మీకు ఈ నర్సరీ రన్ చేయాలి అన్న థాట్ ఎలా వచ్చింది, ఎలా స్టార్ట్ చేశారు? మీ పేరు చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు నాగిరెడ్డి. మా నర్సరీ పేరు వచ్చి B N Reddy plant nursery అనమాట.
Okay
మేము వచ్చేసరికి ఇది 2020లో స్టార్ట్ చేసామండి.
ఓకే
స్టార్టింగ్ మనం ఏంటంటే శ్రీగంధం పర్పస్ మీద నర్సరీ స్టార్టింగ్ చేసాము. ఆ తర్వాత వన్ బై వన్ పెంచుకుంటా ఇప్పుడు హార్టికల్చర్ క్రాప్స్లో మెయిన్గా చేస్తున్నాము.
okay ఓకే. మన దగ్గర ఎలాంటి ప్లాంట్స్ ఉన్నాయి సార్? ఎలాంటి మొక్కలు ఉన్నాయి?
మేజర్గా మనం వచ్చేసరికి అవకాడో అనేది పర్ఫెక్ట్గా చేస్తున్నాం అండి. మేము ఓన్ గ్రాఫ్టింగ్. మన దగ్గర any time చూసినా కూడా ఒక 40,000 మొక్కలు గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ ఉంటాయి.
Okay
ఈ టోటల్ కనపడేదంతా కూడా అవకాడోనే.
okay
తర్వాత ఎగ్జాటిక్ ప్లాంట్స్ మీద, ఫ్రూట్ ప్లాంట్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే
అందులో మెకడోమియా కాస్ట్లీ ప్లాంట్ అనమాట.
okay
తర్వాత యాపిల్, అలానే మంచి మంచి variety coconuts, imported variety mango, Miyazaki, banana mango, Nam Dok Mai type mangoes, అలా కొత్త కొత్త వెరైటీ లాంగ్ ఆన్ వగేరా వగేరా చాలా వరకు అయితే మన దగ్గర ఉన్నాయి.
ఓకే okay okay okay.
సుమారు ఒక 40 నుంచి 45 రకాల వెరైటీస్ మన నర్సరీలో ఉన్నాయి.
నర్సరీలో అయితే అవైలబుల్గా ఉంది. సో మీరు ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు సార్?
మేము అవకాడో అయితే మా ఓన్ గ్రాఫ్టింగ్ అండి.
ఓకే
సో మెకడోమియా ఉంది, ఇంపోర్టెడ్ చేస్తాము.
ఓకే
అది సౌత్ ఆఫ్రికా నుంచి ఇంపోర్టెడ్ చేస్తున్నాము.
ఓకే
అలానే ఇక థాయిలాండ్ మ్యాంగో ఉంది, Miyazaki ఇలాంటివి వచ్చేసరికి మన బంగ్లాదేశ్ నుంచి వస్తుంటాయి అన్న.
okay ఓకే
కొన్ని కొన్ని డిఫరెంట్ చేస్తాము. ఇప్పుడు కోకోనట్ ఉంది, మేమే సీడు పొల్లాచి నుంచి సీడ్ తీసుకొచ్చి మేము గ్రో చేస్తున్నాం.
ఓకే
మంచిగా రిజల్ట్ బాగుంది.
ఓకే.
రైతులు
ఇవి ప్రైజెస్ ఎంత పడతాయి సార్? అంటే ఎవరైనా తీసుకోవాలంటే కానీ?
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి రేటు ఉన్నాయి అనమాట. మన దగ్గర 20 రూపాయల నుంచి మొదలుకొని 1600 రూపాయల దాకా ఒక్కో మొక్క కాస్ట్ ఉంటుంది.
ఓకే
అంటే దాంట్లో డిఫరెంట్. ఇప్పుడు imported variety South Africa macadamia అనుకోండి, 1600 అలా ఉంటుంది.
ఓకే.
అవకాడో ఉంది, 200 రూపీస్ నుంచి 600 దాకా కొన్ని వెరైటీస్ని బట్టి ఉన్నాయి.
1600 ఉంటుంది. ఇవి మీరు ఎలా సార్, అంటే డైరెక్ట్గా తీసుకొని వచ్చి ఇచ్చేస్తారా పబ్లిక్కి, లేదంటే ఫస్ట్ మీరే ప్లాంటింగ్ చేసి ఈల్డింగ్ వచ్చిన తర్వాతనే మీరు అమ్మడానికి పెడతారా?
మేము ట్రయల్ బేస్డ్ స్టార్టింగ్లో కొంతమంది రైతులకు ఇస్తామండి.
ఓకే
అక్కడ వాళ్ళు సక్సెస్ అయిన తర్వాత మాత్రమే మిగతా రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మేము avocado Annamayya డిస్టిక్లో ఇచ్చాము, ఆల్రెడీ హీల్డింగ్ స్టార్ట్ అయింది.
okay ఓకే
అది అయిన తర్వాతనే మేము పర్ఫెక్ట్గా చేస్తున్నాం. ఇప్పుడు బాగా మంచిగా వస్తుంది. అలానే ఇప్పుడు macadamia కొన్ని ఏరియాలు మైదుకూరు, తర్వాత Rentachintala, అలానే నల్గొండ డిస్టిక్ ఇవన్నీ కూడా ఆల్రెడీ ట్రయల్ బేస్డ్ ఇచ్చున్నాము.
okay okay ఓకే. ఓకే.
మనకు ఒక 1 ఇయర్ తర్వాత మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. ఈ లోపు ఏం చేస్తారంటే కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటారు, అంటే మేము సరే అని మేము కూడా ట్రై చేస్తామని, అలాంటి వాళ్ళకి మాత్రమే ఇస్తాము, చెప్పే ఇస్తాం.
ఓకే. ఓకే. అంటే ముందే చెప్పి ఇస్తారు.
అంటే ఏదో వచ్చింది వేసుకోండి ఆ ధీమా అయితే స్టార్టింగ్లో కొన్ని మెకడమియాకి అయితే ఇవ్వం.
ఓకే. ఆ! <chuckles> ఓకే.
అవకాడో ఉంది ఆల్రెడీ మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి 100% చెప్పి ఇచ్చేస్తాం, నో ప్రాబ్లం.
ఇచ్చేస్తారు. ఓకే.
కొత్త పంటలు ఏదైనా సరే ట్రయల్ బేస్డ్ అని చెప్పిస్తామండి. అంటే ఇంతవరకు ఇటు ఇచ్చాము, ఇంకా హీలింగ్ రాలేదు, చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి అంటే కొంత చెప్పే ఇస్తాము.
Okay. Trial. Okay. సో మీరు వాళ్ళకి జాగ్రత్తలు చెప్పే ఇస్తారా సార్, ఎలా ఏంటి అని?
మనం ఏ క్రాప్ ఏ ప్లాంట్ అయితే మనం అమ్ముతున్నామో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్, అంటే వాటర్ పొజిషన్ కావచ్చు, మొక్కలు నాటుకునే విధానం కావచ్చు, ఫర్టిలైజర్ కావచ్చు, అమ్మిన మన ఫ్రూట్ వచ్చిన తర్వాత మార్కెట్ పొజిషన్ ఏంటి అన్ని డీటెయిల్స్ 100% చెప్పేస్తాం.
ఓకే. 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 సో మరి I mean ఎన్నాళ్ళకి ఈల్డింగ్ రావచ్చు సార్ మన దగ్గర మొక్క తీసుకుంటే?
మేజర్గా
అంటే ఒక 1 year 1.5 year అలా ఉంటది కదా, టైం పీరియడ్ ఎంత ఉంటుంది అంటారు?
మినిమం థర్డ్ ఇయర్ ఆల్మోస్ట్ అన్నీ కూడా థర్డ్ ఇయర్ గ్రాఫ్టింగ్ వెరైటీ ఏదైనా సరే థర్డ్ ఇయర్ వస్తుంది.
అవకాడో కూడా 3 ఇయర్స్ పడుతుంది కదా sir?
అవకాడో థర్డ్ ఇయర్ వస్తుంది, యాపిల్ వచ్చి సెకండ్ ఇయర్ వస్తుంది.
Okay sir. ఓకే.
ఇప్పుడు ఇంపోర్టెడ్ మెకడోమియా వచ్చేది సెకండ్ ఇయర్ వస్తుంది. అంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
Okay. ఓకే. అన్నీ 2 ఇయర్స్కి అలా వస్తాయి మ్యాక్స్ 2-3 ఇయర్స్కి.
2-3 ఇయర్స్కి స్టార్ట్ అవుతాయి.
సో ఇవి మెకడోమియా ఇప్పుడు ప్రైస్ ఎంత ఉంది సార్ మన దగ్గర?
మెకడోమియా 200 రూపీస్ ఉంది, 500 రూపీస్ ఉంది, 1600 ఉంది. అలానే
అంటే డిఫరెన్షియేషన్ ఎలా చేస్తారు సార్? 200 రూపీస్ అంటే ఏంటి, 500 అంటే ఏంటి, 16?
200 రూపీస్ వచ్చి సీడ్ ప్లాంట్ అండి.
ఓకే.
అంటే స్టార్టింగ్ అంటే 5 kg బ్యాగ్లో ఒక 1 ఇయర్లో ప్లాంట్ అది ఇస్తాము.
స్టార్టింగ్ పొజిషన్లోనే. Okay. ఓకే.
1 ఇయర్ అబోవ్ వచ్చేసరికి 500 రూపీస్ ఉంటుంది. అది వచ్చేసరికి 5-10 kg బ్యాగ్లో ఉంటుంది.
ఓకే.
ఇది ఇంపోర్టెడ్ వచ్చేసరికి గ్రాఫ్టెడ్ అనమాట.
ఓకే.
ఈ వెరైటీ సపరేట్. అంటే ఇప్పుడు ఈ రెండు మనకి 500 200 రూపీస్ అమ్మే వచ్చేసరికి కొంచెం సీడు లేట్గా కాపు వచ్చింది, 6 ఇయర్స్ కావచ్చు, 5 ఇయర్స్ కావచ్చు.
ఓకే.
అదే గ్రాఫ్టింగ్ వెరైటీ వచ్చి కంపల్సరీగా సెకండ్ ఇయర్ వస్తుంది. మన వచ్చేసరికి మినిమం 5 feet above అంటే 2 ఇయర్స్ ప్లాంటే మన దగ్గర ఉంది.
సెకండ్ ఇయర్కి. ఓకే.
అందువల్ల మంచి వెరైటీ ఇస్తున్నాం.
ఓకే. సో ఇంకేమేమి ఉన్నాయి సార్ మన నర్సరీలో? అంటే నార్మల్గా నర్సరీ అంటే combined with fruits, vegetables, flowers అన్నీ ఉంటాయి. సో మన దగ్గర ఓన్లీ ఫ్రూట్స్ పెట్టడానికి రీజన్ ఏంటంటారు?
Main fruits plus avenue plants ఉంటాయండి. అంటే Avenue ప్లాంట్స్లో వచ్చేసి శ్రీగంధము, మహాగని, అగరవుడ్ అలా ఉంటాయి.
Okay. ఓకే. ఓకే.
ఈ తర్వాత ఈ ఫ్రూట్స్లోకి వచ్చేసరికి ఇంకా అన్ని రకాలు ఉంటాయి. ఫ్లవర్స్ వచ్చేసరికి మాది లోపల ఉంటుందండి.
<chuckles> Okay.
నర్సరీ వచ్చేసరికి మెయిన్ గుంటూరు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
అవును.
రెగ్యులర్ రోజువారీ సేల్ ఉంటేనే మన ఫ్లవర్స్ అది నడుస్తుంది.
ఓకే.
మనం ఏంటంటే వాటి మీద దృష్టి పెట్టేస్తే వీటి మీద ఇంట్రెస్ట్ తగ్గిద్ది అనే ఉద్దేశంతో మనం ఓన్లీ ఒక స్పెసిఫిక్గా హార్టికల్చర్ క్రాప్స్ మీదనే ఇంట్రెస్ట్ చేస్తాం అనమాట.
కొంచెం తగ్గుతుంది అని చెప్పి. ఓకే.
దీనికే మాకు సరిపోతుంది.
<chuckles> ఓకే.
ఎందుకంటే రైతుకి ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా ఇవ్వాలండి. ఏదో మన నర్సరీలో సుమారు ఒక 1000 రకాలు పెట్టుకున్నామా లేదా ఇది కాదు, ఏ ఏరియాకి ఏ ఫ్రూట్ ప్లాంట్ సెట్ అవుతుంది, హీల్డింగ్ ఎలా వస్తుంది, వాళ్ళు ఎప్పుడైనా నాటుకున్న తర్వాత మనకి ఫోన్ చేసి అడిగితే సమాధానం చెప్పేంత ఇది ఉండాలి.
Okay. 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 ఓకే. ఓకే.
ఈ చిన్న చిన్న వాటికి వచ్చేసరికి వాటికి ఇంట్రెస్ట్ పెట్టేస్తే వీటి మేజర్గా దెబ్బతింటామని చెప్పేసి ఫ్లవర్స్ అయితే ఏం పెట్టలేదండి.
ఓకే.
ఓన్లీ హార్టికల్చర్ క్రాప్స్ అయితే ప్రతి ఒక్కటి మన దగ్గర ఉంటుంది.
సో ఎలా ఉంది సార్ మరి ఇప్పుడు నర్సరీ రన్నింగ్ కానీ, అంటే మొక్కలకి తీసుకునే మీరు ఎలాంటి పద్ధతులు పాటిస్తారు?
మేము వచ్చేసరికి మేజర్గా ఇక్కడ మీ సాయిల్లో బలాలు అనేది మేజర్ ప్లాంట్కి మంచి ఇంపార్టెంట్ అండి.
ఓకే.
మేము స్టార్టింగ్ దశ నుంచి మా వెనకనే గోశాల ఉంది. ఆ గోశాలలో వచ్చి మొత్తం ఆవు పేడ దొరుకుతుంది.
ఓకే. ఓకే.
ఆవు పేడని తర్వాత ఆగిరిపల్లి అని దగ్గరలో రెడ్ సాయిల్ ఉంటుంది అనమాట.
ఓకే.
అది దాన్ని అక్కడి నుంచి రెడ్ సాయిల్ తెప్పించి ఆవు పేడతో కలిపేసేసి కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో మిగతా న్యూట్రియన్స్ అన్ని ఇప్పుడు మనకి వేయాల్సిన ఫార్ములా 4 కావచ్చు, 6 కావచ్చు, న్యూట్రియన్స్ ఉంటాయి అవి.
ఓకే. ఓకే.
తర్వాత ట్రైకోడర్మా విడి, సుడోమోనాస్, కులోకుండా ఈ ప్రాసెస్ అంతా తీసుకుంటాం అనమాట.
Okay. ఓకే.
పేస్లా మైసిలిన్ అనే ఒక లిక్విడ్ ల్యాబ్ నుంచి తీసుకుంటాము, వ్యామ్ వాడతాము.
Okay. ఓకే.
ఇవన్నీ వాడటం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది ఇంత హెల్దీగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇది వాస్తవానికి మనకి ఏప్రిల్ 16th ఇంత ఎండల్లో కూడా ఈ మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉంది.
Yes sir.
మీకు ఎక్కడా కూడా ఏ Problem కనపడదు.
Yeah! అవును.
ఎందుకు అంటే మనం ఆ సాయిల్లో వాడిందండి. పైన స్ప్రేయింగ్ అనేది ఇవాళ వాడితే మళ్ళీ 3 రోజులకి ఏదో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
మనం సాయిల్లోనే కనుక దానికి మంచి బలాలు ఇచ్చామనుకోండి, హెల్దీగా పెరుగుతుంది, మొక్క ఎక్కడ ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓకే.
రైతు వచ్చి చూసినా కూడా ఓకే మన వీడియోలో ఏదైతే చెప్పారో నర్సరీకి వెళ్ళినా కూడా అలానే ఉంది అనే ఫీలింగ్ వచ్చినప్పుడు ఏమైంది అంటే అతను 10 మందికి చెప్తాడు.
అలానే ఉంది. ఓకే.
మేము దాన్ని కోరుకుంటాం. అంటే ఒక చాలా మంది వీడియోలు చేస్తారు, సరే వీడియో ఒకసారి చేస్తారు, ఎక్కడెక్కడ వేరే వేరే ఫొటోస్ వస్తూ ఉంటాయి, సరే ఏదో ఉంటుందని ఎక్కడి నుంచి పాపం వస్తుంటారు.
<laughs> ఓకే.
ఆ వచ్చిన వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత డిసప్పాయింట్ అవుతారు.
ఓకే.
నేను అలా ఉండదు.
సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు.
నేను ఏమంటే మనకు వీడియో తీసేవాళ్ళు మీకు కావచ్చు ఇంకొకరికి కావచ్చు అని చెప్పి మన నర్సరీలో ఉన్నదా మాత్రమే చూపించండి.
ఓకే.
సరే మనం నర్సరీలో వీడియోలో చూసింది ఇక్కడికి వచ్చింది ప్రాక్టికల్గా ఉండాలి.
ఓకే.
ఆ క్వాలిటీ కావచ్చు, మనం చెప్పిన మాట కావచ్చు, పర్ఫెక్ట్గా ఉందంటే ఆ రైతు నమ్మకంగా కొనుక్కుంటాడు.
ఓకే.
అతను హ్యాపీగా ఉంటే మేము నర్సరీని ఇంకొంచెం డెవలప్ చేయడానికి పాసిబుల్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మొత్తం ఇక్కడ మన నర్సరీలో ఎన్ని టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి సార్?
మన దగ్గర ఆల్మోస్ట్ ఒక 50 వెరైటీస్ పైనే ఉన్నాయండి.
50 వెరైటీస్ పైనే ఉంది.
అంటే
మేజర్గా అయితే అవకాడో సప్లై చేస్తున్నారు.
మేజర్గా అవకాడో, మెకడమియా, యాపిల్, కోకోనట్ ఈ 4 వెరైటీస్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా నేను ఓన్గా చేస్తున్నాను అన్ని.
మెకడోమియా. ఓకే. ఓకే.
యాపిల్ కూడా నేను జమ్మూ కాశ్మీర్ నుంచి కొన్ని అక్కడే తోట వేసేసి గ్రాఫ్టింగ్ దగ్గర నుంచి నేనే జాగ్రత్తలు తీసుకొని ఒక పర్సన్తో టైప్ అయ్యి తెచ్చుకుంటున్నాం.
ఓకే.
అంటే మామూలుగా అవునండి, చాలా మంది కొంతమంది అనేది మామూలుగా ఫోన్ చేస్తారు, కొన్ని తెప్పించేసి అయిపోగానే సేల్ అయిపోగానే మళ్ళీ కొన్ని తెప్పించుకోవడం అలా చేస్తారు.
అక్కడి నుంచి. ఓకే. ఓకే.
మేము అలా కాకుండా మనకు ఒక 20,000 ప్లాంట్స్ మన టార్గెట్ అనుకుంటే 20,000 ప్లాంట్స్ సీడ్ వేసే దశ నుంచి మేము అక్కడ వేయించేసుకొని ఓన్గా గ్రాఫ్టింగ్ కట్టి స్టెమ్ తీసుకొచ్చి ఇక్కడ గ్రో చేస్తాం.
ఓకే.
ఈ టెంపరేచర్లో గ్రో చేసి మనకు అనుకూలమైన వెరైటీని మాత్రం రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
ఆహా! ఓకే. మరి ఇక్కడ ప్రాబ్లమ్ ఏమి ఉండదా సార్? అంటే ఆ టెంపరేచర్కి ఈ టెంపరేచర్కి సెట్ అయ్యి ప్లాంట్స్ గ్రో అవుతాయి అంటారా?
ఉంటుంది ప్రాబ్లం గ్యారంటీగా ఉంటుందండి. ఎలా అంటే యాపిల్ అనేసరికి మనకు ఏమనిపిస్తుంది అంటే కాశ్మీర్లోనే పండిద్ది అనుకుంటాం.
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి? అవును.
ఎందుకంటే అక్కడ యాపిల్ సుమారు 700 రకాల పైన ఉన్నాయి.
ఓకే.
అందులో మన హాట్ క్లైమేట్కి సంబంధించి మనం ఎంచుకుంది 3 రకాలే.
ఓకే.
అన్నా వెరైటీ, గోల్డెన్ డోర్సెట్, HRM అని నేను. ఈ 3 కాంబినేషన్లో మనకు మంచి హీలింగ్ వస్తుంది.
ఓకే. ఓకే.
అంటే మనకు మన మామూలుగా 45, 46 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది.
ఓకే.
ఈ మినిమం 50 డిగ్రీస్ వరకు తట్టుకొని కూడా కాయలు కాయగలవు.
ఓకే.
అందువల్ల ఈ మూడింటిని ఎంచుకొని రైతులకి ఈ మూడు సప్లై చేస్తున్నాం. ఆల్రెడీ తెలంగాణలో కాయలు కాసినాయి, ప్రూవ్ అయినాయి, ఇబ్బంది ఏం లేదు.
Okay. Okay.
ఇప్పుడు నల్గొండ డిస్టిక్లో కూడా బాగా ఇచ్చున్నాము.
ఓకే.
తర్వాత అనంతపురం రీసెంట్గా మేము ఎగ్జిబిషన్లో పెట్టినప్పుడు విపరీతమైన రెస్పాన్స్ యాపిల్కి ఉంది, మంచిగా అమ్మామండి.
Okay.
రేపు జూన్లో మంచి ప్లాంటేషన్ జరుగుతుంది.
Okay. ఓకే. ఇక్కడ ఏమైనా మీరు ఆల్రెడీ ప్లాంటింగ్ చేశారా సార్?
ఇక్కడ మేము అన్ని రకాలు మనం ఏదైతే అమ్ముతున్నామో అది చూద్దామండి ఆ వీడియోలో.
ఇక్కడ ఏమన్నా చూడొచ్చా మనం? Okay.
మనం అన్ని రకాలు ఒక మినిమం ప్లాంటేషన్ చేసాము. ప్రతి ఒక్కటి గ్రో చేస్తున్నాం.
Okay.
ఎలా ఉంటుంది ఫీల్డ్ అంటే నెక్స్ట్ ఇయర్ రైతులకి ఫీల్డ్ ఇక్కడే చూపించాలండి.
Okay.
మామూలుగా అంతకుముందు ఏంటంటే మనకి ల్యాండ్ ఇది లీజ్ కావడం వల్ల అతను పర్మిషన్ ఇవ్వక మనం ప్లాంటేషన్ చేయలేదు.
Okay. ఓకే. చేయలేదు. ఓకే.
ఇతను ఇప్పుడు రీసెంట్గా పర్లేదు ఇచ్చేసాడు.
ఓకే.
అందువల్ల మేము ప్లాంటేషన్
సో ఇక్కడే ప్లాంటేషన్ చేసుకొని ఈల్డింగ్ వచ్చిన తర్వాతే మీరు చెప్తున్నారు, ఇస్తున్నారు.
ఈల్డింగ్. అవును,
అండ్ ఇప్పుడు ఇది మొత్తం ఎంత ల్యాండ్ లో ఉంది సార్?
ఇది 5 ఏకర్స్ అండి.
5 ఏకర్స్ లో ఉంది. మీరు 5 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు.
మేము 5 ఇయర్స్ క్రితం స్టార్ట్ చేసినప్పుడు మహా అయితే ఒక 20,000 మొక్కలు శ్రీగంధంతో స్టార్ట్ చేసామండి.
ఓకే.
స్టెప్ బై స్టెప్ ఇప్పుడు బాగా అంటే డెవలప్ అయితే ఈ 5 ఇయర్స్లో మాకు మంచి గ్రోత్ అయితే కనపడింది. రైతుల యొక్క అభిమానం, మేము చేసే పని వల్ల.
ఓకే. ఓకే. ఇప్పుడు మన దగ్గరికి వచ్చేది ఓన్లీ ఫార్మర్స్ వస్తారా సార్, లేదంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఫార్మర్స్ వస్తారా?
మేజర్గా ఫార్మర్స్ అండి.
మేజర్గా.
ఫార్మర్స్ తర్వాత మనకి ఇప్పుడు ఏంటంటే వెంచర్స్ కల్చర్ బాగా పెరిగింది. అంటే ఫామ్ ల్యాండ్ వెంచర్స్ అంటారు.
ఓకే.
అంటే దాంట్లో ఏంటంటే శ్రీగంధము, అవకాడో, మెకడమియా ఇవన్నీ కూడా ఫామ్ ల్యాండ్స్లో వేసేసి రైతులకు ఇస్తుంటారు.
ఓకే.
అంటే ఒక వెంచర్ లాగా 22 సెంట్లు ఇంత అని అమ్ముతుంటారు.
ఓకే. ఓకే.
ఆ వెంచర్లు అనేది నాకు మేజర్గా అసలు ఏపీ తెలంగాణలో ఒక 70% వెంచర్లకి B N Reddy nursery noted అండి.
సార్
వాళ్ళంతా కూడా మనకి జస్ట్ రారు, ఫోన్ చేస్తే నేను లోడ్ పంపిస్తుంటాను ప్లాంట్.
ఓకే. ఆర్డర్ చేసుకుంటే పంపిస్తారు అంతేనా సార్?
అలానే రైతు వారీగా మేజర్గా నేను రైతు వారి మీదే ఫోకస్ పెడతాను. అంటే అన్ని ఏరియాలు కవర్ చేస్తే అన్ని ఏరియాలు ఇస్తే ఆ ఏరియాలో హీలింగ్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవడం బాగుంటుంది.
ఓకే. ఓకే.
రైతుల ఫీడ్బ్యాక్ అయితే ప్రస్తుతానికి చాలా బాగుంది.
సో మరి కొత్తగా ఎవరైనా నర్సరీ స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
మేజర్గా ఎవరైనా నర్సరీ స్టార్ట్ చేయడం పెద్ద విశేషం కదండి.
ఓకే.
అంటే దాని మీద మెయిన్ అదే ఫ్యాషన్, ఇంట్రెస్ట్ అదే ఉండాలన్నమాట.
<laughs> ఓకే.
అది కనుక ఉండి జాగ్రత్తగా మన ఏదో అచ్చం డబ్బు గురించే కాకుండా క్వాలిటీగా మనం ఇచ్చి చేయగలం అనుకుంటే మాత్రం చేసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే స్టార్టింగ్ రెడీ ఎమ్మటే పెట్టడం అనేది కంఫర్టబుల్ కాదు.
ఓకే.
కొంత ఎక్కడైనా నేర్చుకోవటము లేదా అనుభవాలు.
ఓకే.
అంటే నేను సొంతంగానే పెట్టాను, కాకపోతే దానివల్ల ఎఫెక్ట్స్ పెద్ద దెబ్బలు తగిలినాయి.
ఓకే.
నర్సరీ ఫీల్డ్కి ఎందుకు వచ్చి
ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి సార్? అవి కూడా చెప్తే కొంచెం తెలుస్తుంది.
నేను కరెక్ట్గా 2020 కరోనా టైంలో పెట్టానండి.
ఓకే.
ఆ టైంలో ఎవరు జనాలు లేరు, నర్సరీ పెట్టాము, మొక్కలు పెరిగినాయి, కొనేవాళ్ళు లేరు, మందులు కొట్టుకోవటం నేనే, వాటర్ ఇచ్చుకోవటం నేనే, కలుపులు, అలా జనాలు ఎవరు ఇంట్లో నుంచి బయటికి రాని పొజిషన్.
ఓకే. అవునవును. ఓకే. ఓకే. అవునవును.
బతికితే చాలు అనుకున్నారు, మొక్కలు కొనేవాళ్ళు లేరు.
Corona time. ఓకే.
ఆ చనిపోతుంటే కళ్ళ ముందు చూడలేక అంత Situation పడ్డాము.
Okay.
తర్వాత Labour maintain చేయడం చాలా కష్టం అండి.
Okay. ఓకే. లేబర్తో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్? అంటే మొక్కలే కదా, వస్తారు కదా.
అంటే వాళ్ళకి వస్తారు చాలా మందికి, ఏంటంటే అందరికీ వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా పొలాలు వేసుకుంటున్నారు. ఎంతో కొంత ఇన్కమ్, ఇప్పుడు 1 ఎకరం 2 ఎకరాలు వాళ్ళ పొలాలు ఇవాళ బదులు వెళ్తేనే వస్తామనే కాన్సెప్ట్లో రైతులు చాలా మంది అంటే వాళ్ళ పొలాల పనులే చూసుకుంటున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
విడిగా బాగా కష్టంగా ఉంది. ప్లస్ ఏంటంటే వర్కర్స్ కూడా దీని మీద అవగాహన ఉండాలా. మనం చెప్పిన పని చేయగలిగితే ఓకే.
ఓకే.
24 గంటలు మనం వాళ్ళ దగ్గర ఉండి చేపించాలంటే చేయించలేమండి.
యా, అదే.
అలాంటి కొంచెం స్కిల్ ఉన్న వర్కర్స్ దొరకడం కొద్దిగా కష్టంగానే ఉంది.
ఓకే.
అయితే మనకి కొంత 5 ఇయర్స్ నుంచి చేస్తున్నారు కాబట్టి చాలా వరకు మన వర్కర్స్ బాగా చేస్తారు.
ఓకే. సో మన దగ్గర ఇంకా అంటే ఆఫీసెస్ లో ఇప్పుడు పెట్టుకోవడానికి షో ప్లాన్స్ అలా ప్రిఫర్ చేస్తూ ఉంటున్నారు కదా, సో అవేమన్నా ఇంకా
ఇండోర్ ప్లాంట్స్ అయితే మనం ఇంకా రెడీ చేయలేదండి. ఇండోర్ ప్లాంట్స్ ఓన్లీ ఇప్పుడు మేము ఎంత డెవలప్ చేసినా రేపొద్దున వేరే బ్రాంచ్ అయితే పెడదాం అనుకున్నా కూడా ఏ అయినా సరే హార్టికల్చర్ క్రాప్స్ మీదనే వెళ్తాం.
ఓకే. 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 మరి ఇక్కడ చూసుకుంటే మనం ఎవరన్నా ఒక బల్క్ లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన దగ్గర ప్రైస్ ఏమన్నా తగ్గుతుందా సార్?
మనం ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్ ఇస్తామండి.
ఓకే.
ఇప్పుడు నేను చిన్న చిన్న రైతుల దగ్గర ఎక్స్ట్రా తీసుకుందాం అనే ఆలోచన నాకైతే ఎప్పుడు ఉండదు.
ఓకే.
ఆ రైతు ఒక మొక్క అడిగినా అదే రేట్ ఇస్తున్నాను, బల్క్లో అడిగినా అదే రేట్ ఇస్తాను.
Okay.
కాకపోతే బల్క్లో అడిగే వాళ్ళు అదే అంటారు, ఒక మొక్క అతని రేటు నాకు కూడా ఇస్తే నేను ఎక్కువ కొంటున్నా కదా అని.
<laughs>
నేను ఎందుకంటే ఇతన్ని బల్క్లో ఇచ్చే అతని రేటు చిన్న అతనికి చెబుతాను, ఎందుకులే అతను ఒక్క అతని దగ్గర పాపం అతను ఒక్క అతను ఒక మొక్క రెండు మొక్కలు వేసుకోవాలనుకుంటాడు, అతని దగ్గర ఇంకొక 100 ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల వచ్చేదేం లేదులే, సరే అతన్ని డెవలప్ అవ్వనిలే అని నేను అతని దగ్గర తీసుకోను.
Okay. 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 <laughs>
వాస్తవానికి ఇప్పుడు ఒక 10,000 మొక్కలు ఒక అతను తీసుకుని ఎంత రేట్ అయితే ఇస్తాడో ఒక మొక్క తీసుకుని అదే రేట్ ఇచ్చేస్తాను.
Okay. Okay. ఓకే. ఈ నెట్స్ ఇవన్నీ మీరు ఎలా సార్, ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? అంటే వాటరింగ్ ఎలా చేస్తారు నర్సరీకి?
ఇది అంతా కూడా స్పిన్ నెట్ సిస్టమ్ అండి.
ఓకే.
ఇది అంటే మామూలుగా అంత లాస్ట్ స్టార్టింగ్లో మేము వర్కర్స్ చేత చేయించేవాళ్ళం. అంటే మినిమం ఏంటంటే ఒక 7-8 మంది ఓన్లీ వాటర్ ఇవ్వడానికి పెట్టేవాళ్ళు.
Watering. ఓకే.
ఆ వర్కర్స్ ఒక్కోసారి ఇట్నే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము నెటాఫిన్ స్పిన్ నెట్స్ పెట్టాము.
ఓకే.
ఇది వచ్చేసరికి ఎలా అంటే వన్స్ ఒక పర్సన్ 5 ఎకరాలకి వాటర్ ఇవ్వడం సెట్ చేసుకోగలుగుతారు.
ఓకే.
మోటార్ నుంచి డైరెక్ట్ కనెక్షన్ ఇస్తున్నాం, రెయిన్ బడ్జెట్ పడుతుంది అనమాట.
Okay. ఓకే. స్ప్రింక్లర్స్ లాగా పడుతుంది.
మనం ఏంటంటే 10 minutes to 15 minutes మనకు అంటే సాయిల్కి సరిపోతుందా లేదా చూసుకొని రెగ్యులర్గా ఒక మనిషి మానిటరింగ్ చేస్తే సరిపోతుంది.
Okay. ఓకే. Okay. Morning one time, evening one time watering ఇస్తారా సార్? లేదంటే ఎట్లా పర్ డే వన్సా?
అలా ఏం లేదు, పరిస్థితిని బట్టి అంటే సాయిల్లో తేమ శాతం తగ్గిందా లేదా చెక్ చేసుకొని, తేమ శాతం ఉంటే ఓకే, లేదు అనుకోండి ఒక్కొక్కసారి వాతావరణం విపరీతమైన ఎండ వస్తుంది, ఒక్కొక్కసారి వర్షం పడుతుంది, 4-5 రోజులు అవసరం లేదు వాటర్.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
పరిస్థితిని బట్టి చూసుకుని పెట్టుకుంటాం.
ఓకే. ఈ నెట్స్ ఏంటి సార్ పర్టిక్యులర్ రీజన్ ఏమన్నా ఉందా?
మేజర్గా ఏంటంటే ఈ ఎండని కొద్దిగా కంట్రోల్ చేయడానికండి.
ఓకే.
అలానే పెస్ట్ కంట్రోల్ కూడా కొంత ఉంటుంది.
ఓకే. పెస్ట్ కూడా కంట్రోల్ అవుతాయా సార్ వీటి వల్ల?
మనం కొన్ని ఇప్పుడు ఆ సైడ్ నెట్ ఉంది కదండి, దాంట్లో కొంచెం స్టార్టింగ్ దశలో అక్కడ పెట్టేస్తాము.
ఓకే.
దాంట్లో ఏంటంటే పెస్ట్ కంట్రోల్ నీట్గా అవుతుంది.
ఓకే. ఆహా! ఓకే.
అది అయిన తర్వాత మొక్క మెచ్యూరిటీ లెవెల్ వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాం ఓపెన్గా.
ఓకే.
దీనికి ఎందుకంటే డైరెక్ట్గా సన్ రైజ్ పడతా ఉందనుకోండి ఆ లీవ్స్ డ్యామేజ్ అవుతాం, అలా ఉంటాయి.
హుహు. ఓకే.
మొక్క అమ్మే టయానికి మేము అవసరమైతే వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన తర్వాత బయట పెట్టేసేసి ఒక 4 days మొక్క రెడీ అయింది అనుకున్న తర్వాత రైతులకు ఇస్తున్నాం.
okay. ఓకే. దీనివల్ల ఎఫెక్ట్ ఏముండదు కానీ.
ఎఫెక్ట్ ఉండదు. ఇది మేము వచ్చేసరికి గ్రీన్ నెట్, అది వచ్చేసరికి గ్రీన్ నెట్ అండి. అది స్టార్టింగ్ దశలో దాన్ని వాడతాము.
ఓకే. ఓకే.
అదేంటంటే కొంచెం మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లాక్ నెట్.
హుహు.
ఈ బ్లాక్ నెట్ ఇంకా ఎండని ఎక్కువ ఇది చేస్తుంది అనమాట, ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఓకే. ఆపేస్తది.
ఓకే. అబ్జర్వ్ చేస్తది.
గ్రీన్ నెట్ ఆపేస్తుంది, బ్లాక్ నెట్ వచ్చేసరికి ఇంకా ఎండని ఎక్కువ. ఇప్పుడు మనం ఉన్నాం, చెమట పడతా ఉంది ఇంత ఇదిలో కూడా, ఎందుకంటే దాని నుంచి ఎండ ఎక్కువే వస్తుంది.
Okay. ఓకే.
ఆ ఎక్కువ రావటం వల్ల ఏంటంటే ఈ ఆకు అనేది బాగా మందంగా తయారవుతుంది.
ఓకే.
ఇక్కడ అంటే సన్ రైజ్ డైరెక్ట్గా పడదు, కానీ హ్యూమిడిటీని పెంచిద్ది బాగా. ఆ హ్యూమిడిటీ వల్ల ఏంటంటే మొక్క అనేది హెల్దీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎక్కడైతే మనకి మామూలుగానే ఏపీ, అవును, ఏపీ తెలంగాణలో అంత లెక్కలు పోసుకుంటే ఒక గుంటూరు అంటే సముద్ర మార్గం దగ్గర ఉంది కాబట్టి ఈ ఏరియాలో విపరీతమైన హ్యూమిడిటీ ఉంటుంది, ఎండ ఉంటుంది, హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది.
ఫ్రెష్‌గా థిక్‌గా ఉంటదంటారు. అంతేనా? ఆ! అవును. హ్యూమిడిటీ ఎక్కువుంటది. అవును.
ఈ రెండింటిని అంటే తట్టుకొని పెరగలిగింది అనుకోండి మొక్క, మనకి ఎక్కడైనా ఎక్కడ వేసినా కూడా బతికిద్దండి.
బ్యాలెన్స్ చేయగలిగేదది. ఓకే. ఓకే.
ఈ క్లైమేట్లో మొక్క పెరిగిందంటే కళ్ళు మూసుకొని రైతు నమ్మకంగా వేసుకోవచ్చు.
<chuckles> ఓకే. సో, మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం సార్.